Hello everyone, welcome back to my channel Lovely Brothers Home Cooking. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. మరి
ఈరోజు మన స్పెషల్ వచ్చేసి కాళ్ళు పులుసు. ఎవరి కాళ్ళు అని మాత్రం అడగొద్దు, ఇవి మేక కాళ్ళు. నేను 4 మేక కాళ్ళు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తీసుకొచ్చేస్తాను. చూసారా, ఇవి శుభ్రంగా కడుక్కోవాలండి, లేకపోతే డస్ట్ ఉంటుంది. ఎందుకంటే కాలుస్తారు కదా ఇవి. ఇలా శుభ్రంగా కడిగేసి మనం తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలో చూపిస్తాను. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఫ్రెష్గా దంచింది అయితే టేస్ట్ బాగుంటుందండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు తక్కువ తినేవాళ్ళైతే కొంచెం తగ్గించుకోండి, ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు వేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా కలిసేటట్టు మసాలాలన్నీ బాగా పట్టించేసేటట్టు మనం చేత్తోనే కలిపేసుకోవాలండి. కలుపుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త, గుచ్చుకుంటాయి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. నేను వేసిన క్వాంటిటీ అయితే కారం కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా బాగా కలిపేసుకొని మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దామండి. ఏముంది, స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. మీరు నార్మల్గా వండితే గిన్నెలో వండితే గిన్నె పెట్టుకోండి. నేనైతే కుక్కర్ పెట్టుకుంటున్నాను. కుక్కర్లో అయితే ఒక 4-5 విజిల్స్ ఎక్కువ వస్తే బోన్స్ కొంచెం మెత్తగా వస్తాయని. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఒక 5 నుంచి 6 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేనైతే 2 మీడియం సైజు ఆనియన్స్ వేసుకున్నాను, 3 పచ్చిమిర్చి వేసుకున్నాను. కారం కూడా వేసాం కాబట్టి పచ్చిమిర్చి కొంచెం తగ్గించుకోవాలన్నమాట. ఇలా బాగా మనం ఉల్లిపాయల్ని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోతాయండి. ఈ చిట్కా అందరికీ తెలిసిందే, ఖచ్చితంగా ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి, మీ ఇష్టం. ఇలా కలుపుతూ ఉల్లిపాయల్ని మనం మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ రావాలి.
చూసారా, ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఇందాక మసాలాలన్నీ కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా కర్రీ, ఆ పీసెస్ని ఇందులో వేసేసుకుందాం. ఇందులో వేసుకొని ఒక్కసారి పైకి కిందకి కలిపేసేయండి. ఇలా బాగా పైకి కిందకి కలిపేసి ఒక 2 నిమిషాలు వదిలేసేయండి, ఎందుకంటే ఆ మసాలాలన్నీ పడతాయి అన్నమాట. ఈలోపు నేను కొంచెం చింతపండుని తీసుకున్నానండి. కొంచెం అంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కూరను కలుపుకోవాలి. 2 మినిట్స్ తర్వాత బాగా కలుపుకోవాలండి. మనం వాటర్ ఏమి వేయలేదు కదా, మాడిపోతుంది. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఒక 2 మినిట్స్ వదిలేసేయాలి. ఇప్పుడు మనం ఇందులోకి చింతపండు నానబెట్టాం కదండి, అది రసం తీసుకొని ఇందులో వేసుకోవాలి. కొంచెం రసం తీసుకొని ఇందులో వేసేసుకోవాలండి. ఇందులో పులుపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచాలండి, ఎందుకంటే పులుపు కూడా దీనికి పడుతుందన్నమాట. ఇలా బాగా కలుపుకోవాలి ఒక 2 మినిట్స్. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం వాటర్ వేసుకోవాలండి. మీకు ఎంతైతే వాటర్ కావాలో అలా వేసుకోండి చూసి. కొంతమంది ఏంటంటే మాకు గ్రేవీ ఎక్కువ కావాలంటారు, కొంతమంది వాటరీగా కావాలంటారు, కొంతమంది మాకు కొంత వాటరీగా వద్దు, కొంచెం గ్రేవీ తక్కువ ఉంటే చాలు అనుకుంటారు. అలా మీ టేస్ట్కి తగ్గట్టు వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాను, కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి. ఇలా వాటర్ని చూసి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టేసి విజిల్స్ తెప్పించేసేయాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. మీడియం ఫ్లేమ్లో పెడితే అప్పుడు ఆ మీడియం ఫ్లేమ్ మీద వచ్చే విజిల్స్ మనకేంటంటే లోపల బోన్స్ కూడా మెత్తగా వస్తాయన్నమాట. మరీ మెత్తగా కాదండి, కొంచెం మనం నమలడానికి బాగుంటాయి అన్నమాట.
నేనైతే దగ్గర దగ్గర ఒక 12 విజిల్స్ తీసుకొచ్చాను, వచ్చే వరకు ఉంచాను. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారా, బాగా ఉడికింది. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని స్టవ్ మళ్ళీ ఒకసారి ఆన్ చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 నిమిషాలు, 2 కాదులేండి, ఒక 5 నిమిషాలు ఉంచండి. 5 నిమిషాల పాటు ఉంచాలి. ఇప్పుడు అందులోకి మనం గరం మసాలా వేసుకోవాలండి. ఒక 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం దించే ముందు వేసుకోవాలి. చూసారా, ఇప్పుడు ఒకసారి గరం మసాలాని కలిపేద్దాం. కలిపేసి ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. చూసారా, ఇలా గ్రేవీ కొంచెం మరీ పలచగా కాదు, అలా అని మరీ చిక్కగా కాదు, చూసి వేసుకోవాలి. ఈ స్టేజ్లో ఒక్కసారి మీరు సాల్ట్ చెక్ చేసుకోండి, సరిపోతే సాల్ట్ వేసుకోండి. నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదు, అందుకనే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇది చపాతీ, పుల్కా, పరోటా, రైస్ దేంట్లోకైనా బాగానే ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా మంచిది కూడా హెల్త్కి. ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి కలిపేసేయండి. కొత్తిమీర కూడా వేసేసుకున్నారు కదా, ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా మనం కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా అంతే, అయిపోయిందండి. చూడండి, కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది కదా, అయిపోయినట్టే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్. కుక్కర్లో కాబట్టి కొంచెం త్వరగా అయ్యింది. అదే మీరు నార్మల్గా వండితే కనుక వాటర్ కొంచెం ఎక్కువ పడుతుంది, టైం కూడా కొంచెం ఎక్కువ తీసుకుంటుంది. ఎందుకంటే ఇవి కాళ్ళు కదండి, నార్మల్ కర్రీ కాదు కదా అది.
ఇప్పుడు దీన్ని మీరు రైస్లో కావాలంటే రైస్లోకి, చపాతీకి కావాలంటే చపాతీకి ఎలాగైనా సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మేమైతే ఈరోజు చపాతీలోకి సర్వ్ చేద్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. సో ఇలా మేము చపాతీలు చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటున్నాం. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, మర్చిపోకండి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజ్ చేయండి. Thank you, bye.